భారీ వర్షాలు, గోదావరి వరదలపై సచివాలయంలో మంత్రి సీతక్క సమీక్ష. ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా జిల్లాల కలెక్టర్లు, ములుగు కలెక్టర్లతో ఫోన్లో మాట్లాడుతూ గోదావరి వరద పరిస్థితి వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు మంత్రి సీతక్క. వరదల పట్ల అధికారులను అప్రమత్తం చేశారు. గోదావరి సమీప గ్రామాలు, లోతట్టు ప్రాంతాల్లో అధికారులను అందుబాటులో ఉండాలని సూచించారు. వాగులు ఉప్పొంగే ప్రాంతాల్లో పోలీసుల నిఘా ఉంచాలని సూచనలు చేశారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే ప్రభుత్వం ముందస్తు ఏర్పాట్లు చేసిందని వెల్లడించారు. ఇప్పటికే కంట్రోల్ రూమ్, పునరావాస కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసిందని తెలిపారు.
నేను మీ సంపత్. ప్రస్తుతానికి ములుగు జిల్లాలో ఉన్నాం. ములుగు జిల్లాలో గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు ఏజెన్సీ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ గిరిజన అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఒక ప్రకటన ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని చెప్పి జిల్లా కలెక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. అంతేకాకుండా లోతట్టు ప్రాంతం, ఏజెన్సీ ప్రాంత ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలి, అవసరమైన మేరకు మీకు అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి ఎవరు బయటికి రాకూడదు. ఇంకా మరి 2-3 రోజులు వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం వర్షాలు ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పి మంత్రి యువతకి తెలియపరిచారు. అంతేకాకుండా జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ కూడా గత 3 రోజులు లేకుండా కురుస్తున్న వర్షాలను లెక్క చేయకుండా గ్రామాలలో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఏజెన్సీ ప్రాంతం, లోతట్టు ప్రాంతాలలో తిరుగుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, మీకు ఎటువంటి అవసరం వచ్చినా అధికారులను ఏర్పాటు చేయడం జరిగింది. ఓ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున మీరు ఎవ్వరు కూడా బయటికి రాకూడదు, అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దు. అంతేకాకుండా మత్స్యకారులు, కాపర్లు, గొర్రెల కాపర్లు కూడా లోతట్టు ప్రాంతాల, దూరాన్ని ప్రాంతాలకు వెళ్లకుండా అందరూ ఇండ్ల వద్దనే ఉండాలని, ఇంకా 2 రోజులు వర్షాలు కూర్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ ఇది గమనించాలని జిల్లా కలెక్టర్ కూడా ఎప్పటికప్పటికి తెలియపరుస్తున్నారు.